హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు నేను అల్లం వెల్లిపాయలు ఒలుస్తున్నాను ఇంట్లో. అల్లం పేస్ట్ చేసుకోవడానికి ఒక వన్ మంత్ వస్తుంది. అది కేజీ ఇది కేజీ, టూ మంత్స్ కూడా రావచ్చు. ఇలా అల్లం తీసాను, ఇలా వచ్చింది. ఈ అల్లము మొత్తం తీసేసి పొట్టు గీకేసి ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగో ఎల్లిపాయలు కూడా గడ్డలుగా ఉన్నాయి కదా, పళ్ళగొట్టి ఇలా ఆయిల్ రుద్ది ఇలా పెట్టేశాను. కొద్దిసేపు అయిన తర్వాత అది ఒక బట్టలో వేసి పళ్ళ కొట్టేసేయాలి, పొట్టంతా ఊడిపోతుంది. ఇది ఇది రెండు మిక్సీకి వేయాలి. అయితే నేను ఏం చేశానంటే ఈ పొట్టు ఉంది కదా ఫ్రెండ్స్, దీనికి తీసిన పొట్టు, ఈ పొట్టు మొత్తం కడిగేసాను. చూపిస్తారు చూడండి. చూడండి ఇలా గిన్నెలో పోసి కడిగేసుకున్నా. వన్ టైం అక్కడ పోసాను, మట్టి మట్టి ఉంది. ఇది సెకండ్ టైం మళ్ళీ కడుగుతున్నా. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇది మొత్తం ఇలా గట్టిగా పిండేసి ఇదిగోండి ఒక క్లాత్లో వేసుకున్నాను. ఇది ఒట్టిగా తూడ్చేసి ఈ పొట్టు మనము టీ కానీ టీ చేసుకున్నప్పుడు ఈ పొట్టు వేసుకోవాలి. అల్లం పొట్టు వేస్ట్ కాకుండా ఈ పొట్టు వేసుకోవాలి. చూడండి ఈ పొట్టు ఉంది కదా, ఒక ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది కొద్దిగా ఆరనివ్వాలి. ఆరినా పచ్చి ఉన్నా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక టూ త్రీ డేస్ వస్తుంది. టీ పెట్టుకుంటాం కదా మార్నింగ్ ఈవినింగ్, అప్పుడు మనకు యూజ్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా పాటించండి, వేస్ట్ కాకుండా అల్లం పొట్టు. ఓకే బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అల్లం పొట్టు ఒలుచుకున్నాం కదా ఇందాక, ఇదిగో టీలు వేసుకుంటున్నా. టీలో కొద్దిగా ఇంత వేసుకోవాలి. ఇది కొద్దిగా మరగనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్. అయితే అప్పుడు ఘాటు వస్తుంది, చ జలుబు వేసినా తక్కువ అవుతుంది, మనకు హాయిగా అనిపిస్తుంది తాగుతే గొంతులోకి. అంతే ఫ్రెండ్స్. చూడండి అలా మసులుతుంది అల్లం పొట్టు వేసాక. చూడండి చూడండి ఫ్రెండ్స్, టీ రెడీ. ఇదిగో పోసాను కప్పులో అల్లం. చూడండి రెడీ టీ.